హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ నెత్తళ్ళు కర్రీ అనమాట. నెత్తల కర్రీని ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా నెత్తల్ని తీసుకుని బాగా నీట్గా కడిగి తీసుకోవాలి. ఇసుక ఏమీ లేకుండాను చూసుకుని బాగా నీట్గా కడగాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాతను పెద్ద సైజు ఆనియన్ ఒకటి, కొంచెం కరివేపాకు ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అంతా కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ముందుగా మనం కడిగి పెట్టుకున్న నెత్తల్ని వేరే కడాయి ఒకటి పెట్టి కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసి ఈ నెత్తళ్ళన్నీ కూడాను ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని తీసుకోవాలి. అలాగే ఆనియన్ కూడాను ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక పెద్ద టమాటాను ఒకటి కట్ చేసి వేసుకోవాలి. చిన్నవైతే 2 టమాటాలను వేసుకోవాలి. తగినంత సాల్ట్, పావు స్పూన్ పసుపు, మన కారం చూసుకుని 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, పావు స్పూను గరం మసాలా వేసుకోవాలి. అన్నీ ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి టమాటా అంతా కూడాను పూర్తిగా మగ్గనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. టమాటా అంతా కూడాను ఈ విధంగా పూర్తిగా మగ్గిపోవాలి. అంతా మగ్గిన తర్వాతను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నెత్తల్ని వేసుకోవాలి. ఈ పోపులో నెత్తళ్ళు వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. ఈ నెత్తళ్ళన్నీ కూడా ఒకసారి కలిపి మూత పెట్టి కొంచెం 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాతను ఒకసారి కలిపి మన గ్రేవీ కోసం తగినన్ని నీరు వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు నీరు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కాకుండాను చూసుకోవాలి. కొంచెం నీరు వేసుకుంటేనే సరిపోతుంది. మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. అంతా ఒకసారి కలిపి మరి కొంచెం దగ్గరకు అవనివ్వాలి. కొంచెం దగ్గరికి అయితేనే బాగుంటుంది. అంత కూడాను ఈ విధంగా కొంచెం దగ్గరికి అయ్యి నెత్తళ్ళు అన్నీ కూడా బాగా ఉడికాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము నెత్తల కర్రీని తయారు చేసుకుంటే అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.